అండి, మొన్న అరటికాయ ఫ్రై చేశాను కదా, మసాలా ఫ్రై. చాలామంది రెసిపీ అడిగారు. నేనైతే చాలా సింపుల్గా చేసుకుంటాను, ఇంకా టేస్ట్ కూడా అద్దరిపోతుంది. సేమ్ చికెన్ ఫ్రై లాగా ఉంటుందన్నమాట. చికెన్ టేస్ట్ అయితే రాదు, కానీ అరటికాయ కాబట్టి అరటికాయ టేస్టే ఉంటుంది. కానీ మసాలా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. దీని ప్లేస్లో సేమ్ ప్రాసెస్తో చికెన్ వేసుకుని కూడా చేసుకోవచ్చు. చికెన్ ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే రెండు ఉల్లిపాయలు, రెండు టమాటోలు పెద్ద ముక్కలుగా కోసుకుని మిక్సీ పట్టేసుకోండి. పేస్ట్ పక్కన పెట్టేసుకొని ఇంకో పక్క అరటికాయ పొట్టు చెక్కేసి, అదే తొక్క చెక్కేసి క్రాస్గా కానీ చక్రాల్లాగా కానీ కోసుకుని నీటిలో వేసేసుకుంటే అరటికాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయండి. ఇంకో పక్క కళాయి పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకొని మనం ఆడి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఉల్లిపాయ టమాటో పేస్ట్ వేసేసుకొని బాగా ఆయిల్ పైకి తేలే వరకు, పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. దాంట్లోనే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకున్న తర్వాత కోసిన అరటికాయ ముక్కలు కూడా వేసి మూత పెట్టి కలుపుతూ మగ్గిస్తూ ఉండాలన్నమాట. అరటికాయ ముక్కలు మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, హోల్ గరం మసాలా పౌడర్ వేసుకుని ఇంకో ఐదు నిమిషాలు వేయించుకుని పెరట్లో ఉన్న కరివేపాకు దూసి వేసేయండి. అరటికాయ ఫ్రై రెడీ అయిపోతుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి ప్లీజ్. బాయ్.